ఉండాలా, ప్లస్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలా. వాళ్ళు లేకుండా ఇప్పుడు నేనే ఉన్నా, 11, 12 దాటిందంటే నేను ఎన్నో స్పీచ్లు ఇస్తా. 1500 మంది 2000కి వెళ్ళిన అనుకోండి హైదరాబాద్కు, తను వచ్చి నన్ను తీసుకెళ్తారు ఇంటికి. ఎందుకు అంటే బయలాజికల్గా మనం ఉన్నది అది కాబట్టి, మనం కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్లో ఉండాలి కాబట్టి. సో అట్లా ఇద్దరము కూడా టుగెదర్గా మనం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఓకే.
వేదికను అలంకరించిన యాదగిరి బాగ్ కమిటీ సభ్యులకు మొట్టమొదటగా ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అయితే చక్కగా ఆ సంసారము, ఆ బండి చక్కగా నడుస్తుంది. అర్ధనారీశ్వరుడైన కదా, అక్కడ అర్ధనారీశ్వరుడు అంటే ఏం చెప్పారు? ఇద్దరు సమానమని చూపించారు. అంటే దేవతల కాలం నుండి హీ చూసారా, ఉమెన్, WOMEN, WO తీసేస్తే ఎవరున్నారు? మెన్, MEN men. అలాగే ఫీమేల్, FEMALE, FE తీసేస్తే ఎవరున్నారు? మేల్. ఆ విధంగా అంతర్లీనంగా స్త్రీలో పురుషుడుంటారు, పురుషునిలో స్త్రీలుంటారు. కాబట్టి మరి ఎవరైనా కూడా కలిసి ఉండడం అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మనము మల్లె చెట్టు ఉంటుంది, మల్లె చెట్టుకు ఒక గ్లాసుడి నీళ్లు పోస్తే ఎంతో సువాసనను వెదజల్లే గుప్పెడు మల్లెపూలని ఇస్తుంది అది. అదేవిధంగా స్త్రీలను కూడా, స్త్రీలు ఎలా అంటే అల్ప సంతోషులు, కొంచెం ప్రేమ చూపించి ఆప్యాయత చూపిస్తే వాళ్ళు కూడా ఆ కుటుంబాన్ని సువాసనలు వెదజల్లే విధంగా మార్చుకుంటారు. అదేవిధంగా ఇల్లును చూసి ఇల్లాలిని చూసి ఇల్లును చూడాలి అని అంటారు కదా, ఇల్లును చూసి ఇల్లాలిని చూడాలి అని అంటారు. అంటే ఇంట్లో ఆడవాళ్ళు సక్రమంగా ఉంటేనే ఆ కుటుంబం సాగుతుంది. ఈ రోజు మేము బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తున్నాము అని అంటే దానికి కారణం పురుషుని యొక్క కోఆపరేషన్. వాళ్ళు లేకుండా ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ఎన్ని మీటింగ్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము ఇక్కడ వరకు వచ్చాము, అక్కడి వరకు వచ్చాము, మమ్మల్ని తీసుకెళ్ళండి అని మేము అంటాం. అదే వాళ్ళు మీటింగ్లకు వెళ్ళినారనుకోండి, మరి మేము వచ్చి తీసుకొచ్చుకుంటామా? కాదు కదా. ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తేనే అది చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఏమంటారు, నదుల పేర్లన్నీ ఆడవాళ్ళ పేర్లే. అంటే సమాజంలో స్త్రీకి చాలా ఔన్నత్యం ఉందని తెలుస్తుంది. అయితే ఇప్పుడు గంగా, యమున, సరస్వతి అన్ని పేర్లు కూడా ఆడవాళ్ళే. కానీ కొంతమంది పురుషులు ఏమంటారంటే ఎన్ని ఆడవాళ్ళ పేర్లున్నా అవన్నీ కూడా కలిసేది ఎక్కడ? సముద్రంలో. అంటే సముద్రంలోనే కదా కలిసేది అని అంటారు. కానీ సముద్రం ఉన్నది ఎక్కడ మరి? భూమి పైన. చూసారా ఎంత లింక్ ఉందో? ఎక్కడికి వెళ్ళినా ఏ మాట మాట్లాడినా లింక్ అనేది తప్పకుండా ఆడవారికి మగవారికి ఉంటుంది. కాబట్టి అందరము కూడా చక్కగా, అంటే అందరూ కలిసి ఉంటేనే చాలా చక్కగా ఉంటుందని నా ఉద్దేశము. మరి మన యాదగిరి బాగ్లో ఈసారి కొత్తగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ మళ్ళీ ఒకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈస్ట్ గౌరవనీయులు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు ఆర్థిక శాఖ అమాత్యులు మరియు ఉమెన్ వింగ్ ఎందుకంటే ఆన్ the dais ఉన్న సభ్యులందరూ మరియు ఆఫ్ the dais ఉన్న సభ్యులందరికీ కూడా ఈ అంతర్జాతీయ ఉమెన్స్ డే సందర్భంగా శుభాభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇక్కడ తీర్చిదిద్దిన సభ్యులందరికీ కూడా మరొకసారి వాళ్ళకి అభినందనలు తెలుపుతూ, మన వాళ్ళని మనం గౌరవించుకోవడం ఎంతో శ్రేయస్కరం. అందుకనే అన్నారు, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడైతే ఆడవాళ్ళు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని. ఇక్కడ మీరు పూజించుకున్న పడుతున్నాం కావున ఇక్కడ దేవతలు ఉన్నారని నేను గ్రహిస్తున్నాను. నేను పెళ్లి చేసుకుని నేనెంత అదృష్టవంతుని నాకు అర్థమవుతుంది. అది ముఖ్యంగా ఈ విషయము. అయితే ఇందులో అద్భుతం ఏంటంటే మన లోపల ఈ మన భూమేశ్వర్ సార్ కానీ మన గౌడ్ సార్ కానీ ఎప్పటి నుంచో అంటున్నారు, అసలు గెట్ టుగెదర్ పెట్టుకున్నలా ఆడవాళ్ళని ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళతోనే శక్తి, ఆడవాళ్ళు ఎవరో కాదు, మహాశక్తి. ఆమె లేకుంటే మన ఇల్లు అసలు లేదు. 100% అండి. నేను ఉదాహరణకు చెప్తున్నా, మా మేడం ప్రమోషన్ మీద సంగారెడ్డి పోయినప్పుడు నేను 2 నెలలు బాధ అనుభవించిన. అప్పుడు అనిపించింది, అరే ఆడది ఎంత గొప్పది రాబోయ్, ఇంట్లో ఊడిస్టోడు ఏ రాకున్నా పర్వాలేదు, పోనీ డ్యూటీకి వెళ్ళిపోతే అయిపోయి, డ్యూటీ రావాలా వేయాలా చేయాలా, ఇల్లు అంతా గలీజ్ గలీజ్. సో వాళ్ళు ఒక్క ఆడది లేకుంటే ఇల్లు ఎంత నరకం ఉంటుందో అది మగవాడికి తెలుస్తుంది. సో అంటే అలానే మగవాడు లేకుంటే వాళ్ళకు కూడా కష్టమే. మగవాడు ఆడవాళ్ళు ఇద్దరు కూడా రెండు వీల్సే, కానీ ఏదైనా కానీ ఆడదే శక్తి. ఆమె నిర్ణయం తీసుకుంటే తిరుగుండదండి, 100%. ఆమె ఒక ఉత్తమురాలైంది. జిజియాబాయి ఒక ఛత్రపతి శివాజీని తయారు చేసింది ఒక లేడీ. ఎందుకంటే మన దగ్గర పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో పుట్టిన బిడ్డలు ఎక్కువగా ఆప్యాయత తల్లి మీద ఉంటుంది, తండ్రి మీద ఉండదు. మీరు 100% గ్రహించుకోండి. కొడుకులైనా బిడ్డలైనా తల్లిని గౌరవిస్తుంది. తల్లి ఈజీగా గ్రహిస్తుంది. ఒక బిడ్డ అలసిపోయి వస్తే గ్రహించేది తల్లే, తండ్రి కంటే ముందు. ఏం రా ఇట్లా అయిపోయినా నీకు ఏమైనా ఏమైందా ప్రాబ్లం అయిందని చెప్పేసి. అంటే తల్లి మనస్తత్వం అంత గొప్పది. ఆ తల్లిని చూసే ఒక కొడుకు కానీ బిడ్డ కానీ నడవడిక నడుస్తారు. వాళ్ళు గొప్ప వాళ్ళు కావడానికి కారణం తల్లి. అంత గొప్ప తల్లిని మనం నిజంగా ఓన్లీ హైందవ సమాజంలోనే మనం పూజింపబడతాం. ఎక్కడ కూడా there is no, only in India. ఏంటంటే మదర్స్ డే, ఫాదర్స్ డే అని ఫారెన్లో జరుపుకుంటారు, మీకు తెలుసో తెలియదు. వాళ్ళు ఎందుకంటే వాడు ఏడాదికి ఒకసారి తల్లిని చూడడానికి వస్తాడు. మనం తల్లిని పూజించుకుంటాం. ఇక్కడ తల్లి మనకు దేవతతో సమానం, తండ్రి దేవతతో సమానం. అంత గొప్ప సంస్కృతిలో పుట్టినాం మనం. అలాంటి దేవతలు అంటే ఆడవాళ్ళు అంటే ఎవరు కాదు, దేవతలే వాళ్ళు. అలాంటి దేవత మహాశక్తి స్వరూపిణిని ఎప్పుడైతే మన ఇంటి నుంచి దూరం అవుతుందో మన శక్తి నాశనం అయిపోతుంది, మగవాళ్ళ శక్తిహీనులు అవుతారు. ఆడదే శక్తి మంత్రాలు. కావున అలాంటి ఆడవాళ్ళని మనం గౌరవించుకుంటున్నాం. కావున ఈ యాదగిరి కాలనీలో మనకు దేవతలు నిలవిస్తున్నారని అనుకుంటూ ఇది ఎప్పుడు ఇలాగే జరిపించాలని కోరుతూ మరొకసారి అందరికీ శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
అటువంటి అందరికీ కూడా నా శుభాభినందనలు. ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే. చక్కగా అందరూ అన్నీ మాట్లాడేశారు, ఏం లేవు మాట్లాడడానికి. ఒక్క విన్నపం ఏంటి అంటే, వాళ్ళకి సరి అయినటువంటి గౌరవం ఇస్తే మీ ఏదైతే మీ అండాదండ మీరు మాకు ఒక హెల్ప్ఫుల్గా వెనుక ఉండి చేస్తే మేము ఇంకా ఎన్నో రంగాలలో ముందుకు వెళ్ళి మా యొక్క ఏమంటారు అని అంటే మా కెపాసిటీని మేము చేయగలుగుతాము అని అంటే అన్ని రంగాల్లో మేము ముందుండగలుగుతాం. కొన్ని విషయాలలో ఏంటి అని అంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, ఇది చేస్తే మేము ముందుకెళ్తే ఏమనుకుంటారో అనేటువంటి వెనుకంజ వేయడం కూడా జరుగుతుంది మహిళలు. కాబట్టి ఈ రోజునే అనుకోకుండా ప్రతిసారి కూడా వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో అక్కడ మీ యొక్క అవసరతలను తీర్చి వాళ్ళని ముందుకు నడిపిస్తారని సభాముఖంగా కోరుకుంటూ ఇంతటి చక్కని అవకాశాన్ని మాకు అందిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే జరుపుకోవాలి, అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you everyone.
ఇంకా ఎవరైనా మన వాళ్ళ నుంచి మగవాళ్ళ నుంచి ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు. ఎందుకంటే సమయం ఎక్కువనే అవుతుంది నిజానికి, వేరే వేరే పనులు ఉన్నాయి. ఒక రెండు మాటలన్నా మీరు. రజనీ మేడం రండి, రామా వదినమ్మా, రెండు మాటలు చెప్పు.
చేయడం జరిగింది. కాకపోతే సమయభావం వల్ల ఇది మొదటిసారి చేస్తున్నాం కాబట్టి మొదటిసారి చేస్తున్నాం, అన్యదా భావించకండి. మీరు మొదటిసారి చేస్తారు. మీరు మీ పరిచయ కార్యక్రమం గురించి పెట్టాం నాలుగు మంచి మాటలు. ఎందుకంటే కొందరు
థర్డ్ లైన్లో ఉంటాం మేము. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. బిఎడ్ నుంచి ప్రైవేట్గా చదివేసి జాబ్ తెచ్చుకున్నాను. మా సార్ సపోర్ట్ నాకు చాలా ఉంటుంది.
మమత, మా సార్ పేరు రాజేందర్. మేము ఇక్కడనే వినాయక్ నగర్లో ఈ యాదగిరిపల్లి కామాన్లో ట్రాన్స్ఫారం సందులో ఉంటాం మేము.
పేరు ఆనందరావు. నేను ఉమెన్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా వర్క్ చేస్తాను. చాలా మందికి తెలుసు, ఎవరో ఒకళ్ళు ఇద్దరికి తెలుసు.
హస్బెండ్ పేరు ధర్మరాజు. నేను ఇక్కడ ధర్మారంలో గవర్నమెంట్ తెలుగు లెక్చరర్గా జాబ్ చేస్తున్నాను.
Dear Yadagiri Colony members, I am really honorable to have these celebrations of Women's Day here. It's the most honorable thing that men are giving great support to the women. First of all, a girl child will have a support from their parents. Then she comes into the society.
It is all because of their parents. And the second house is their in-laws. If she get the same support from the in-laws, she can reach to the destination where she wanted to reach, isn't it? So I would like to wish all the parents and also the paternal and the maternal family members to give the great support to the child, female child, no female fetishism. Okay, all these things, when they abolish all these things, then really a great child you can see in the society who have where her joy limits no bounds. So it is all because when she enters into the in-laws, it is all because of her husband's support. She can show her performance in the society. So I wish you all the children should be, the male child should be encouraged in their families. Thank you for giving this great honor.
కానీ ఈసారి మన మహిళల గురించి కూడా వాళ్ళు మనము వాళ్ళ మనసులో ఖర్చుడు మనకు ఒక సంతోషమైన వార్త అని మనం చెప్పుకోవచ్చు.
అవార్డు ఇస్తారా నీకు?
మరి ఈ వేదికను అలంకరించి మన మహిళ అంటే ఏంటిదో మనం నిరూపించుకోలాగా మరి వీళ్ళు ఈరోజు ఈ సభను ఏర్పాటు చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఆ లైటింగ్ పడుతుందో ఆడ.
ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నమస్కారములు. మహిళ అంటే ఒక ఆదిశక్తి, ఒక సృష్టికర్త, ఒక దేవతలు కూడా అందరూ మహిళలే. ఒక సరస్వతి అంటే మనం చదువుల తల్లి. మేము ప్రతిసారి సరస్వతి వసంత పంచమి రోజు మరి చీర అక్కడే నేర్పించి సరస్వతి దేవికి ఇచ్చి అన్నీ ఒడిబియ్యము, గాజులు అవన్నీ ఆ సరస్వతి దేవికి ఇక్కడ ఉన్న మన జనాభా అంతా సంతోషంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలని మేము ఒకరోజు 3 చీరలు నేర్పించి సరస్వతి దేవికి వసంత పంచమి రోజు ఇచ్చేసి వస్తాం. అది మనకు మన ఉన్న మహిళలందరినీ ముందు రంగాలకు నడపాలని ఆ రోజు మనం ఆ దేవునికి మొక్కుతాం. మరి ఇంట్లో కూడా ఒక పాప పుట్టంగానే మనం ఒక లక్ష్మీదేవి వచ్చింది అంటాము. మరి ప్రతి ఇప్పుడు అందరు నైటీలు అవి ఇవి వేసుకోకుండా ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు ఒక లక్ష్మీదేవి లాగా ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతుంది. ఇంట్లో దరిద్ర లక్ష్మి, ఆ లక్ష్మీదేవి ఇద్దరు ఉంటారు. దరిద్ర లక్ష్మి ఎప్పుడు నేనే రావాలి అని చూస్తుంది. ఎందుకు అని అంటే మంచిదానికి విలువ లేదు, చెడుకు తొందరగా తెలుసు. అట్లనే దరిద్ర లక్ష్మి ఎప్పుడు రావాలా అని చూస్తుంది. ఒక మనం ఇల్లు చదువుకోకుంటే అది దరిద్ర లక్ష్మికి సంతోషం, కానీ లక్ష్మీదేవి వస్తుంది కానీ వీళ్ళ ఇల్లు మంచిగా లేదు అని వెళ్ళిపోతుంది.
మేడం.
కాబట్టి మనము మన ఈ ఇంటిని ఒక సమరసంగా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. మరి ఇది ఈ అవకాశం ఫస్ట్ లైన్ మాది, ఈ ఇంటి పక్కకే మా ఇల్లు. మరి.
సార్ పేరు రాజా. మరి మూగజీవుల సేవనే మానవ సేవే మాధవ సేవ. మూగజీవుల సేవ అంటే నాకు చాలా ఇష్టం ఉండే మూగజీవుల సేవ. అందులో జాయిన్ అయినప్పుడు ఎంతో మంది ఎన్నో రకాల తిప్పిండ్రు. కానీ నాకు అవి చిన్నప్పుడు మాకు మా అమ్మ వాళ్ళకు ఒక వందల పశువులు ఉండేవి. మరి మేము వాటితోటి ఆడుకున్నప్పుడు చిన్నప్పుడు ఏది చేస్తే పెద్ద పెరిగినాక కూడా అదే అవుతుంది అంటారు. మరి నేను వాటితో ఆడిన కాబట్టి మరి నేను ఎంఏ టీపీటీ చేసిన, కానీ టీచర్ డిఎస్సి రాసిన, ఫస్ట్ టైం రాలేదు, సెకండ్ టైం వచ్చింది. కానీ నాకు మరి ఇది ఆడిన కాబట్టి నాకు ఇందులో ఈ జాబ్ వచ్చింది. కాబట్టి ఎంతో తృప్తిగా ఇంట్రెస్ట్గా నా జీవితాన్ని, నా రిటైర్మెంట్ నేను చాలా సంతోషంగా ఇప్పటికి కూడా వాళ్ళు ఫార్మర్స్ ఫోన్ చేసి ట్రీట్మెంట్ అడుగుతారు. నేను ఏ ఊర్లో ఎక్కడ ట్రీట్మెంట్కి పోయినా, ఏ ఊరికి ఏ జాతరలకు పోయినా కానీ ఒక ఫార్మర్ను ఒక అవి మూగ జీవులు బాగుండాలి, అదొక్కటే. వాళ్ళు పెద్దోళ్ళ చిన్నోళ్ళ అని కాకుండా ఆ జీవులకు సేవ చేసి నా సేవను అట్లనే మరి మా అత్తమామల సేవ కూడా నాకు ఒకటి గొప్పగా అని చెప్తున్నా. మరి తల్లిదండ్రులే ఒక దేవతలు అంటారు. మరి మా తల్లిదండ్రులకు కూడా ఇప్పుడు సేవ చేసుకుంటున్నా. అది నా జన్మ సార్థకమైంది అని ఈ సందర్భంగా నేను ముగిస్తున్నాను.
ఈస్ట్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మన కాలనీ సోదరీమణులందరికీ ఆహ్వానించి మరి వాళ్ళకు చిరు సన్మానం చేయడం జరిగింది. ఇది మేమందరం అదృష్టంగా భావిస్తున్నాం. మరి మా సోదరీమణులు ఇందాక వాళ్ళ సూచనల ప్రకారంగా ఒక్కరోజే 365 రోజులు వారిని గౌరవించడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళతో పాటు మేము, వాళ్ళు లేకుండా మేము లేము. ఈ విషయం అందరికీ ఇందాకే అందరూ తమ తమ భాషలో చెప్పారు. మరి ఈ కార్యక్రమానికి అందరు సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం అనంతరం చిన్న స్నాక్స్ ఉన్నాయి, కేక్ ప్లస్ స్నాక్స్ ఆరగించేసి ప్రోగ్రామ్ క్లోజ్ చేసుకుందాం. మరి ఈ కార్యక్రమంలో ఇంకా కొన్ని రిజర్వేషన్స్ ఉండే ఏంటంటే, ఈ మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారు అనే విషయాని కోసం మేము వాళ్ళకు ఒక కమిటీ వేయదలుచుకున్నాం. ఎందుకంటే మున్ముందు అనేక కార్యక్రమాలు ఉన్నాయి, గణేష్ చవితి కానివ్వండి, ఉగాది కార్యక్రమం కానివ్వండి, వేరే ఇతర కార్యక్రమాలు కానివ్వండి, ఏ కార్యక్రమం అయినా కూడా మహిళలు లేకుండా ఏ కార్యక్రమం కూడా విజయవంతం కాదన్న సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళతో ఐక్యత పెంపొందించాలని కోసం మేము బాగా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు వాళ్ళ పరిచయాలు మున్ముందు అత్యంత సన్నిహితాన్ని పెంపొందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మరి త్వరలో వాళ్ళ ఒక్కొక్క రంగం వాళ్ళకు విభాగం చేసేసి అందరినీ ఏకపక్షంగా ఏక ఐక్యమంగా మరొక ప్రోగ్రాం కండక్ట్ చేస్తాము. మరి ఈ విషయంలో అందరి సహకారం ఎలాగా ముందు ముందు ఉంటుందని చెప్పి భావిస్తూ మరి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తుందని చెప్పి తెలియజేస్తాం.
బాగ్ తూర్పు కాలనీకి సంబంధించినటువంటి మన కార్యవర్గం దాంట్లో కూడా మీ దాంట్లో కూడా ఎవరన్నా నాయకత్వం వహించి ఉన్నట్టయితే వాళ్ళని కూడా పిలిచి మనం వాళ్ళని కూడా ఈ కార్యక్రమాన్ని మీ మహిళలే మీరే నడపాలా. ఎందుకంటే ఇది మహిళ గారిని సాదరంగా ఆహ్వానిస్తూ అందరం స్వాగతిస్తున్నాం. అట్లనే ఉపాధ్యక్షులు మన రాజేందర్ గారు, కాలనీ జిందాబాద్ ఉన్నటువంటి సాగర్ సార్ కూడా వేదిక అలంకరించడం కోరుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసుకుందాం.
స్వాగతం నుంచి మీరు చెప్తుండే.
ఇప్పుడు మహిళా దినోత్సవం కాబట్టి మన తరఫున ఇద్దరికి నాయకత్వం వహిస్తూ వాళ్ళని స్టార్ట్ చేయమని.
ఫస్ట్ టైం మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయడము, మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి యాదగిరి బాగ్ ఈస్ట్ కాలనీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కాలనీ తరఫున అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది యాక్చువల్గా మహిళా దినోత్సవం కాదు, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఇది. అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం అంటే కేవలం ఒక గల్లీలోనో, ఒక విలేజ్లోనో, ఒక గ్రామంలోనో, ఒక జిల్లాలోనో అలా కాదు. ఇది మొత్తము ఇంటర్నేషనల్, ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఇది కార్యక్రమం అనేది చేయబడుతుంది.
ఏంటంటే ఒక 115 సంవత్సరాల క్రితం, అంటే 1830వ దశకం నుండి కూడా ఇది ప్రారంభమైంది. 1830, 1860, 1870 అంటే ఈ మధ్య గ్యాప్లో చాలా ఉవ్వెత్తున ఉద్యమం అనేది రూపొందుతుంది. మొట్టమొదటిగా ఏంటంటే పారిశ్రామికంగా మొత్తం ఇండస్ట్రియల్ ఇదిగా ఉండేది మన దేశంలో, తర్వాత ప్రపంచంలో కూడా ఇండస్ట్రియల్గా ఉండేది. కాబట్టి ఆ ఇండస్ట్రియల్గా ఉండడానికి పెట్టుబడి పెట్టి పెట్టుబడిదారులందరూ ఏం చేసేవాళ్ళంటే ఉమెన్ని మెన్ని లేబర్గా వాళ్ళు కార్మికులుగా వాళ్ళు తీసుకునే వాళ్ళు. కార్మికులుగా తీసుకునే క్రమంలో 15 గంటల వరకు చేయాల్సి వస్తుంది. 15 గంటల వరకు పురుషులు చేసేవాళ్ళు, స్త్రీలు చేసేవాళ్ళు. కాకపోతే స్త్రీలు చేసేదానికి పురుషులకు ఇచ్చినంత ఈక్వల్గా స్త్రీలకు సమానమైనటువంటి వేతనం ఇవ్వకపోయేవారు. కాబట్టి అప్పుడు వాళ్ళది వాళ్ళు మాట్లాడుకొని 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 చివరికి ఏమైందంటే 1908 1908వ సంవత్సరంలో కోపెన్హర్గ్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అప్పుడు క్లారా జెట్కిన్ అనేది బహుశా మనందరికీ తెలిసి ఉంటుంది. తన ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పడ్డది. దాదాపు 100 పై చిలుకు దేశాలు, అందులో ఉన్నటువంటి 15,000కు పైగా మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం అందరితో పురుషులతో ఈక్వల్గా మనం కష్టపడుతుంటే కూడా మనకు గౌరవం అనేది లభించకపోగా, పైగా కనీసం ఆర్థికంగా మనం ఫినాన్షియల్గా ఎదగాలంటే కూడా మనకు సమాన పనికి సమాన వేతనం అనేది ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఒక ఉద్యమంగా దీన్ని కార్యక్రమము చేయాలని చెప్పేసి అప్పుడు వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకొని ఆనాటి నుండి స్టార్ట్ అయింది. మన దగ్గర ఎప్పుడంటే 1975లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది చేయబడ్డది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా ఇది ఇంటర్నేషనల్గా చేయబడుతుంది. మరి ఇన్ని సంవత్సరాలు కూడా అదే విధంగా చేసుకుంటున్నాము. కాకపోతే మనము ఇది వేడుక కాదు, ఒక పట్టు చీర కట్టుకొని మనం వచ్చి ఇక్కడ కూర్చోవడం కాదు. అంటే మేము ఇట్లా వచ్చినామంటే ఇవాళ ఫంక్షన్కి వెళ్ళినాం కాబట్టి ఇలా రావాల్సి వచ్చింది, కానీ కాదు. ఇది యాక్చువల్గా సింపుల్గా వచ్చి మనం ఏంటంటే ఒక తల్లి ప్రసవ వేదన పడితే ఎంత పురిటి నొప్పులు ఎంత అనుభవించాల్సి వచ్చిందో, ఈ ఉద్యమము ఈ వేడుకలు రావడానికి స్త్రీలు అంత బాధపడి ఈ రోజు అనేది తీసుకురావడం జరిగింది. ఇది చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలా మంది ఉమెన్స్ డే అంటే దీని యొక్క సెలబ్రేషన్స్ లాగా చేసుకుంటున్నారు, ఒక రంగులు ఆడుతున్నారు, ఒక సన్మానాలు, ఓకే సన్మానాలు చేయండి అంతవరకు ఓకే, కానీ ఈ క్రమంలో అప్పటిది మనం మర్చిపోవద్దు, ఆ పురిటి నొప్పులని ఆ ప్రసవ వేదనని మనం మర్చిపోవద్దు అని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే స్త్రీలు ఇప్పుడు అంటే బయలాజికల్గానే పురుషులు స్త్రీలు ఉన్నప్పటికీ ఈక్వల్గానే ఇప్పుడు మనం అంటున్నాము, అప్పుడు ఈక్వల్గా లేదు. ఇప్పుడు మనం ఈక్వాలిటీ కొరకు మనం ఆలోచిస్తున్నాము. ఎంత ఈక్వాలిటీ అయినా కానీ మనము ఒక బిడ్డ జన్మించాలంటే దానికి కారణం తల్లే అవుతుంది, ఒక తండ్రి కాడు. అంటే ఇక్కడ పురుషులను తక్కువ చేయడం అనేది కాదు, అన్ని రంగాల్లో వాళ్ళు అంటే కష్టపడుతున్నారు, అంటే ఆర్థికంగా సాంఘికంగా అన్నింటిలో వాళ్ళు కష్టపడుతున్నారు. మనం కూడా వాళ్ళకు ఈక్వల్గా కష్టపడడానికి మనం కూడా ప్రయత్నం చేస్తున్నాం, కానీ వాళ్ళు ఒక బిడ్డకు జన్మనివ్వలేరు పురుషులు. సో వాళ్ళు ఎప్పటికైనా మహిళల కంటే తక్కువనే, మిగతా దాంట్లో ఎక్కువైనా కానీ మహిళల కంటే తక్కువనే నా ఉద్దేశంలో.
కానీ మనం ఏం చేస్తున్నామంటే మనం ఉన్నది ఇండియాలో ఉన్నాం. మన ఇండియా ఏంటి, సంస్కృతి సంప్రదాయాలకు ఒక కల్చర్ అంటే దానికి ఆనవాలంగా ఉంది ఇండియా. మనం చూసి ఎంతో మంది నేర్చుకుంటున్నారు. సో ఆ విధంగా మనం ఒక తండ్రికి, ఒక బిడ్డకు, ఒక హస్బెండ్కు ఆ విధంగా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. కాబట్టి ఆ విధంగా వాళ్ళని గౌరవిస్తూ ఒక బండి కదా, మనము ఒక బండి వెళ్ళాలంటే రెండు ఎడ్లు ఎంత కష్టపడితే బండి కదులుతుందో, ఒక సంసార చక్రము ఆ విధంగా జరగాలంటే భార్యాభర్త ఇద్దరు ఈక్వల్గా బరువు మోస్తూ మనం ముందుకు సాగదీయాల్సి వస్తుంది. కాబట్టి వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్ అనేది లైఫ్ లాంగ్ ఉండాల్సిన బంధం కాబట్టి ఆ బంధం నిలుపుకోవాలని చెప్పేసి నేను అంటున్నాను. ఎందుకంటే ఎంప్లాయీస్ అయితే అది వేరే విధంగా మనం ఒక ఇది చేసి అంటే మన దాంట్లో ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే మనకు ఎంప్లాయీస్ గురించి మనం మాట్లాడాలంటే మనకి ఏంటి, ఇప్పుడు మనం చైల్డ్ కేర్ లీవ్ ఉంది. చైల్డ్ కేర్ లీవ్ మనకి ఎంత ఉంటుంది? ఓన్లీ 90 డేస్ ఉంటుంది. ఓకే, మీ ముగ్గురు నలుగురికి తెలుసు 90 డేస్. 90 డేస్ ఎందుకు అది? 18 ఇయర్స్ లోపల పిల్లలకు వాళ్ళ అవసరాలకి తల్లి పెట్టుకుంటారు కాబట్టి 90 డేస్. తండ్రికి ఇచ్చారా లీవ్? అది చైల్డే కదా, తండ్రి కూడా చైల్డే కదా. మరి చైల్డ్ కేర్ లీవ్ అని ఉమెన్ ఎందుకు ఇచ్చారు అంటే ఉమెనే ఎక్కువ చూస్తుంది కాబట్టి పిల్లల్ని, సో ఉమెన్కి అవి ఇచ్చారు. అయితే నేను ఇది స్టేట్ లెవెల్లో మొన్న మీటింగ్లో నేను ఏం చెప్పానంటే ఈ చైల్డ్ కేర్ లీవ్ని స్పెషల్ కేర్ లీవ్గా పరిగణిస్తూ లైఫ్ లాంగ్ అంటే ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ 61 ఇయర్స్ చేశారు కాబట్టి 61 ఇయర్స్ కూడా ఆ ఉమెన్ దీన్ని అవైలబుల్ చేసుకునేటట్టుగా ఉండాలి అని చెప్పేసి నేను స్టేట్ లెవెల్ ఒక ప్రపోజల్ పెట్టాను. ఆ విధంగా అది అంటే ఇప్పుడు వాళ్ళు కూడా సక్సెస్ చేసే కావాలి జెంట్స్ కూడా అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అన్నయ్యలు ఉన్నారు, అన్నయ్యలు ఎట్లా బాగా సపోర్ట్ పెడతారు. కింద దిగువన ఉన్న అన్నయ్యలు కూడా అందులో కూడా ఉంటారు కొంతమంది. కొంతమందికి ఏంటంటే మేలిగో మన సంప్రదాయమే ఇది చేస్తుంది. ఒక ఆడపిల్ల పుట్టగానే అయ్యో ఆడపిల్లరా అని అంటారు. ఇప్పుడు మా ఇంట్లోనే ఎందుకు మా సారే మా పాపను చూడడానికి రాలే, నేను చెప్తున్నా కదా ఇప్పుడు. అంటే అప్పుడు వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళ వచ్చిన సమాజం అని చెప్పేసి ప్రాముఖ్యత వాళ్ళకి తెలియజేస్తారు. మేము వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆడపిల్లలు అంటేనే ఇష్టం మాకు. సో నా మన్మరాలు పుడితే నా కొడుకు కొంచెం అటు ఇటు అయినా నేను పోయి మంచిగా నేను హ్యాపీగా ఉన్నా. అప్పుడు నా కొడుకు ఆలోచనలు అనేది మారిపోతుంది. ఇప్పుడు మా హస్బెండ్ నాకంటే ఎక్కువ మా మన్మరాలు ఆయనే ఇది చేసుకుంటారు. ఎందుకు ఇప్పుడు బిడ్డకు మన్మరాలకి తేడా వచ్చింది. బిడ్డప్పుడు ఏంటంటే వాళ్ళ తల్లి నేర్పింది, నా మన్మరాలప్పుడు నేను నేర్పుకున్నా.